Hello guys, welcome to OGT channel and today's topic. చాలా మంది జీవితాలలో గెలుపు గురించి మాట్లాడాలి అంటే నాకు తెలిసి ఎక్కువగా వినబడే పేరే నాన్న. అలాంటి ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఒక సంభాషణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's start the video. ఓ తండ్రి కష్టపడి తన కొడుకును బాగా చదివించాడు. తండ్రి కష్టం కళ్ళారా చూసిన తన కొడుకు కూడా రాత్రి పగలు కష్టపడి చదివి ఐఏఎస్ సాధించాడు. ఓ జిల్లాకు కలెక్టర్గా నియమించబడ్డాడు. కొడుకుకు బయట భోజనం పడేది కాదు. రోజు తన తల్లి ఇంట్లో చేసిన భోజనమే తినేవాడు. అందుకు తండ్రి రోజు ఇంటి నుండి తనే స్వయంగా భోజనం క్యారియర్ తీసుకుని వెళ్ళేవాడు. అలా తీసుకువెళ్ళి తనే స్వయంగా తన కొడుకుకు వడ్డించేవాడు. అలా చేయడం తన మనసుకు చాలా సంతోషంగా అనిపించేది. ఒకరోజు తండ్రి కొడుకును ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు ఎవరో చెప్పగలవా అని అడిగాడు. అది నేనే నాన్న అన్నాడు తడబడకుండా. ఆ సమాధానానికి తండ్రి బాధపడ్డాడు. తన కొడుకులో అహంకారం మొదలైందని కాస్త అనుమానం కలిగింది. చివరకు ఉండబట్టలేక గది నుంచి బయటకు వెళ్తూ కొడుకు వైపు చూసి మరోసారి అదే ప్రశ్నను వేశాడు. ఈసారి కొడుకు తడబడకుండా నాన్నే అన్నాడు. వెంటనే తండ్రి ఆశ్చర్యపోతూ, ముందు ఇదే ప్రశ్నకు నేనే అన్నావు, ఇప్పుడు అదే ప్రశ్నకు నాన్న అంటున్నావు, అది ఎలా అని అడిగాడు. కొడుకు చిరునవ్వు నవ్వుతూ తన సీట్లో నుంచి లేచి తండ్రి ముందు మోకాళ్ళ మీద నిలబడి తన తండ్రి చేతులు పట్టుకుని, నాన్న, మీరు మొదటిసారి ఈ ప్రశ్న అడిగినప్పుడు మీ చేయి నా భుజంపై ఉంది. తండ్రి చేయి భుజంపై ఉన్న ఏ కొడుకైనా కానీ ఈ ప్రపంచంలో సమర్థవంతుడు, గొప్పవాడు మరియు అదృష్టవంతుడు కూడా. తరువాత మీరు గది తలుపు దగ్గర నిలబడి అదే ప్రశ్న వేశారు. అందుకు నేను నాన్న అని సమాధానం ఇచ్చాను. ప్రపంచంలో ఏ కొడుకుకైనా సమర్థవంతుడు, గొప్పవాడు తన తండ్రి కాక ఇంకెవరుంటారు నాన్న, మీరే నా రియల్ హీరో అని అన్నాడు. తండ్రి తన కొడుకు చెప్పిన సమాధానానికి ఆనంద బాష్పాలతో కళ్ళు తుడుచుకుంటూ కొడుకును దగ్గరకు తీసుకుని తన మనసును తేలిక చేసుకుని బయటకు నడవసాగాడు. అమ్మ నవమాసాలు కడుపులో మోస్తే తండ్రి జీవితాంతం నిన్ను తలలో పెట్టుకుని మోస్తాడు. అమ్మ ముద్దాడితే అర్థం ఉంటుంది, నాన్న కోపడితే పరమార్థం ఉంటుంది. నీ గెలుపు కోసం జీవితంలో గంట గంటకు ఓడిపోయేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క నాన్న మాత్రమే. అమ్మ ప్రేమ భూమి అంతా అయితే నాన్న ప్రేమ ఆకాశమంతా. పిల్లల కోసం ప్రతిక్షణం పరితపించే నాన్నలకు ఈ వీడియో అంకితం. కన్న తల్లిదండ్రులే మనకు కనిపించే నిజమైన దేవుళ్ళు. సో ఫైనల్లీ ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thanks for watching.